Mangalagiri Pedavadlapudi గ్రామంలో పాతూరి వెంకటేశ్వరరావు సామ్రాజ్యం పుణ్య దంపతులకు వారు జన్మించారు. తల్లిదండ్రులు చూపిన అడుగుజాడల్లోనే నడిచారు. వ్యవసాయంతో మొదలు పారిశ్రామిక రంగం వరకు ఎంతో మందికి ఉపాధి కల్పించిన ఘనత ఆయనకు దక్కుతుంది. తాను పండించిన కరివేపాకును మన దేశంలోనే కాకుండా కరివేపాకుని ప్రపంచ స్థాయి దేశ ప్రజలకి రుచి చూపిన వ్యక్తి, విమానాల్లో ఎక్కించిన ఆదర్శ రైతు. ముంబై ఇతర రాష్ట్రాలే కాకుండా దుబాయ్ వంటి దేశాలకు కరివేపాకు రుచిని చూపించారు. కరివేపాకు పొడిని సైతం సంజీవని పేరిట ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ అందరి దృష్టిని ఆకర్షించారు. ఒక్క మాటలో చెప్పాలంటే కరివేపాకుకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చారంటే ఆయన కృషి వెనుక ఎంతటి కష్టం దాగుందో అర్థం చేసుకోవచ్చు. వ్యాపారంలోనే కాకుండా ప్రజాసేవ చేయాలనే మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా గుంటూరు జిల్లాకు రెండుసార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా సేవలందించారు. డబ్బుల కోసం రాజకీయాల్లోకొచ్చి కోట్లకు కోట్లు వెనకేసుకునే ఈ రోజుల్లో ఏకంగా ఓ ఎన్ఆర్ఐ సెల్ను స్థాపించి ప్రవాసాంధ్రుల జన్మభూమి రుణం తీర్చుకునేందుకు 20 లక్షల అమెరికా డాలర్లను తీసుకొచ్చి ప్రజల ఆదరాభిమానాలను పొందారు. 2006లో తన సతీమణిని నిలబెట్టి ఉమ్మడి రాష్ట్రంలో సర్పంచ్గా మొదటి అత్యధిక మెజారిటీ సాధించారంటే ఆయన పట్ల ప్రజల్లో ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోవచ్చు. రామినేని ఫౌండేషన్ చైర్మన్ ధర్మ ప్రచారక్తో కలిసి ఫౌండేషన్ కన్వీనర్గా వ్యవహరించారు. వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వారికి విశిష్ట మరియు విశేష పురస్కారాలు అందించారు. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి ఉత్తీర్ణులై మండల టాపర్స్గా నిలిచిన 500 మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఇతర విద్యార్థులకు అవార్డులు, రివార్డులను అందజేస్తూ వారి మనసుల్లో నిలిచిపోయారు. రామినేని ఫౌండేషన్ కన్వీనర్గా గత 20 ఏళ్లుగా ఉంటూ ఇంకా కొనసాగుతున్నారంటే ఆయన ఎలాంటి వ్యక్తో ఇట్టే అర్థమవుతుంది.
ఇక లాక్డౌన్లో వివిధ ప్రాంతాల్లో ఉన్న పేదలకు నిత్యావసర సరుకులు అందించారు. ఆకలితో అలమటిస్తున్న వారికి భోజన ప్యాకెట్లు అందించి కడుపు నిండా తినేలా చేశారు. అంతేకాకుండా సొంత గ్రామాలకు వెళ్లిపోతున్న వేలాది మంది వలస కార్మికులకు ఆహారం, పాదరక్షలు కూడా అందించి మానవతామూర్తి అనిపించుకున్నారు. కరోనా కష్టకాలంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవలు చేసిన పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర సరుకులు, హ్యాండ్ శానిటైజర్, అలాగే మాస్కులు అందించారు. అటు వ్యవసాయం, ఇటు పారిశ్రామిక రంగాల్లో ఎంతో అనుభవం ఉన్న ఈయనలో ఓ ఆధ్యాత్మిక భావన కూడా ఉంది. భగవంతుడికి కూడా సేవలు చేస్తున్నారు. ఎంతో మంది భక్తులకు సహాయం చేస్తున్న ఈయన్ను ఎంతో మంది మంచి మనసుతో ఆశీర్వదిస్తున్నారు. pedavadlapudi గ్రామంలో షిరిడీ సాయి ఆలయాన్ని నిర్మించి దక్షిణ షిరిడీ ఆలయంగా పేరు వచ్చేలా ఆయన చేసిన కృషి అమోఘమని చెప్పవచ్చు. ప్రతిష్ఠించిన రోజైన ఫిబ్రవరి 3వ తేదీన సుమారు 1,00,000 మందికి దర్శనంతో పాటు వారికి అన్నదానం చేస్తున్నారు. అలాగే గుడికి సమీపంలో గోశాలను ఏర్పాటు చేసి గోవుల సంరక్షణ కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. కృష్ణానది తీరాన శివలింగ స్వరూపాన్ని ప్రతిష్ఠించడం, అలాగే విశాఖ ఫార్మా కంపెనీలో రాధాకృష్ణుల ఆలయాన్ని నిర్మించి ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసే విధంగా వ్యవహరించారు. ఇంకో కీలక విషయం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేస్తున్న ప్రజాసేవలకు పాతూరి నాగభూషణం ఆకర్షితులై ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేస్తున్నారు. కోట్లాది మంది హిందూ ప్రజల కల మోదీ సాకారం చేస్తున్న సంగతి తెలిసిందే. చారిత్రక అయోధ్య నగరంలో రామమందిర నిర్మాణం చేపడుతున్నారు.
దేశవ్యాప్తంగా నిధులు అందించడానికి కృషి చేశారు నాగభూషణం గారు. రామమందిర నిర్మాణ ఆవశ్యకత, దాని గురించి ప్రజలకు వివరించారు. అంతేకాదు, విరాళాలు, చందాలు సైతం సేకరించి అయోధ్యకు పంపించారు. మొత్తంగా కన్న ఊరికి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న పాతూరి నాగభూషణం గారిపై ఎంతో మంది ప్రశంసలు కురిపిస్తున్నారు. ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా ఒదిగి ఉండాలంటారు. వచ్చిన కష్టాలను ఎదుర్కొంటూ అంచెలంచెల స్థాయికి ఎదిగిన వారు ఎంతో మంది ఉన్నారు.
ధర్మో రక్షతి రక్షితః అలాంటి ధర్మాన్ని అలాగే.